Hello అందరికీ, welcome to Santhoshiworld, welcome to my channel. Hello అందరికీ, అందరూ బాగున్నారా? ఈ వీడియోలో అయితే హోటల్ స్టైల్ పూరి కుర్మా ఎలా చేయాలో చూసేద్దాం. అంటే పూరికి కాంబినేషన్లో ఇచ్చే పొటాటో కుర్మా. ఫస్ట్ అయితే ఒక 4-5 బంగాళదుంపలను బాగా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసి కొంచెం వాటర్ పోసి పించ్ ఆఫ్ సాల్ట్ వేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత దానిలోకి పోపు దినుసులైన జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఈ తాలింపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పూరి కుర్మాలో స్పైసీనెస్ కోసం మనం పచ్చికారం వేసుకునే కన్నా ఇలా ఎండుమిర్చి పచ్చిమిర్చితోనే కారం అడ్జస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం ముందుగా సన్నగా పొడుగ్గా చీలికల్లా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని వాటితో పాటు 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇక్కడ మీరు స్పైసీనెస్ కోసం కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మా వరకు స్పైసీనెస్ తక్కువగా ఉండాలి కాబట్టి, మా పాప కారం ఎక్కువైతే తినదు కాబట్టి నేను ఇలా ఒక 4-5 పచ్చిమిర్చి, 2-3 ఎండుమిర్చితో సరిపెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసుడు పచ్చి శనగపిండి వేసుకొని ఆ శనగపిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ శనగపిండిలోని లంప్స్ అనేవి ఉండలుండలు లేకుండా క్లియర్గా ఒక థిక్ పేస్ట్లా వచ్చేంత వరకు కూడా మనం స్పీడ్గా కలుపుకుంటూ ఉండాలి. బ్యాటర్తో కలిపితే ఇంకా స్పీడ్గా అవుతుంది, కానీ స్పూన్తో కలిపినా కూడా అయిపోతుంది, శనగపిండే కాబట్టి. ఇక్కడైతే మనం వాటర్ ఒక్కసారి వేస్తే మనకి శనగపిండి అనేది ఉండలుండలు కట్టేస్తుంది అనమాట. సో మనకి తినేటప్పుడు బాగోదు, అది ఉడకదు కూడా. సో అందుకోసమని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత దానిలోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోతేనే మనకి తినడానికి ఏ కర్రీ అయినా సరే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని మంచిగా పీల్ చేసి అన్నిటినీ కూడా ఆల్మోస్ట్ ఒకే సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ బంగాళదుంపలు అనేవి మనం ఆల్రెడీ ఉడికించి తీసుకున్నాం కాబట్టి 70 to 80% already ఉడికిపోయే ఉంటాయి. సో ఎక్కువ టైం పట్టదు. ఇంకా ఈ బంగాళదుంపల్లోకి చిటికెడు పసుపు వేసి ఈ బంగాళదుంపలని బాగా మిక్స్ చేసి సిమ్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ పాటు మూత పెట్టి బంగాళదుంపల్ని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా ఎంత బాగా మగ్గాయో. సో ఇంక ఈ బంగాళదుంపల్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి ప్యూరేని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారిగా యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తే అది బంగాళదుంపలకి బాగా పడుతుంది. ఒక్కసారి శనగపిండి ప్యూరే వేసిన తర్వాత మంచిగా కన్సిస్టెన్సీ కోసం మనకి కూర అనేది ప్యాన్కి అతుక్కోకుండా కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. అలాగే ఇక్కడే మనం సాల్ట్ కూడా చెక్ చేసుకొని ఇంకొంచెం సాల్ట్ పడుతుంది అనుకుంటే ఒక స్పూన్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే మనం ఉడికించి తీసుకున్న బంగాళదుంపల్లోంచి ఒకటి లేదా రెండు చిన్న బంగాళదుంపలను మనం ముందుగా పక్కకి పెట్టుకొని వాటిని మంచిగా స్మాష్ చేసుకొని ఆ స్మాష్ చేసిన పొటాటోని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే పొటాటో కర్రీ అనేది మనకి క్రీమీ స్ట్రక్చర్గా, అంటే మనం బయట హోటల్స్లో తినే కర్రీ లాగా వస్తుందన్నమాట. ఈ టిప్ ఫాలో అయితే ఖచ్చితంగా పొటాటో కుర్మా ఈసారి హోటల్లో చేసేదానికంటే కూడా చాలా బాగా వస్తుంది. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 5 టు 7 మినిట్స్ పాటు బంగాళదుంప కుర్మాని బాగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకుంటేనే మనకి శనగపిండిలోని పచ్చివాసన పోయి మంచిగా ఉడుకుతుంది. సో ఇక్కడ 7 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అప్పటికే అరోమా చాలా బాగా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. మనం ఈ బంగాళదుంప కుర్మాని మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. ఎందుకంటే కొంచెం మంట ఎక్కువైనా లేదంటే కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ తక్కువైనా అది మొత్తం ప్యాన్కి అతుక్కుపోతుంది. సో ఇంక ఇక్కడ బంగాళదుంప కుర్మా అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా మంచిగా కట్ చేసుకొని వేసుకుంటే బంగాళదుంప కుర్మాలోకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్ లేదు కాబట్టి నేను వేసుకోలేదు, అలాగే వీడియోలో కూడా చూపించలేకపోతున్నాను. సో ఇంకా బంగాళదుంప కుర్మా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా పూరీలు చేసేద్దామా? ఇక్కడైతే నేనైతే పూరీలు గబగబా బంగాళదుంప కుర్మా అవుతున్న టైంలోనే చేశాను. చూసారు కదా, పూరీలు కూడా మంచిగా పొంగుతున్నాయి. ఈ పూరీలు ఇట్లా మంచిగా పొంగడానికి నేను ఒక చిన్న టిప్ చెప్తాను. ఆ టిప్ ఏంటంటే, మనం చపాతీ పిండిని కలుపుకునేటప్పుడు కంపల్సరీగా వాటర్తో పాటు అంతా మిక్స్ అయిపోయిన తర్వాత మనం మంచి చపాతీ ముద్దలా రెడీ చేసుకున్న తర్వాత దానిలోకి కొంచెం ఆయిల్ ఆర్ కొంచెం నెయ్యి, ఈ రెండిట్లో ఏది వేసినా సరే మనకి పూరీలైనా చపాతీలైనా చాలా స్మూత్గా చాలా మంచిగా వస్తాయన్నమాట. అలాగే ఈ పూరీలు అనేవి పొంగడానికి ఇంకొక టిప్ ఏంటంటే, మనం పూరీలను రెడీ చేసుకునేటప్పుడు అవి బేస్కి అతుక్కోకుండా కొంచెం గోధుమ పిండి వేసి అప్పుడు పూరీలను రెడీ చేసుకుంటాం, అంటే రోల్ చేసుకుంటాం. కానీ ఆ ఎక్స్ట్రా గోధుమ పిండి అనేది మనం రెడీ చేసుకున్న చపాతీకి లేదంటే పూరీకి ఉంటే ఏమవుతుందంటే ఆయిల్లో వేసేటప్పుడు ఆ పూరి అనేది మంచిగా పొంగదనమాట. సో ఎప్పుడు కూడా పూరి లేదా చపాతీ తయారు చేసుకునేటప్పుడు లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత పూరీని రెండు చేతులతో ఒక్కసారి మంచిగా రబ్ చేస్తే దానికి ఉన్న ఎక్స్ట్రా గోధుమ పిండి అనేది పోతుందన్నమాట. సో ఎక్స్ట్రా గోధుమ పిండి అనేది రాలిపోవడం వల్ల మంచిగా పొంగుతాయి అన్నమాట. అలాగే మనం పూరి కానీ చపాతీ కానీ రెడీ చేసుకునేటప్పుడు తయారు చేసిన ఆ చపాతీ ముద్దని 15 నిమిషాలు లేదంటే ఒక 20 మినిట్స్ పాటు ఒక తడి కర్చీఫ్తో ఆర్ తడి కాటన్ క్లాత్తో కవర్ చేసి ఉంచితే మనకి ఆ 20 మినిట్స్ తర్వాత తయారు చేసుకుంటే చపాతీ లేదా పూరీలు చాలా బాగా పొంగుతాయి అనమాట. ఇదైతే నేను ఇచ్చే ఒక మంచి టిప్. ఇంకా ఈ పూరి అలాగే హోటల్ స్టైల్ బంగాళదుంప కుర్మా కూడా టేస్ట్ చేసి చూసేసాము. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. Thank you.